నీతిమంతుడు విడవబడడు, వాని సంతానము భిక్ష పెట్టదు. నీ సంతానమే ఆత్మను కుమ్మరిస్తాను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను. కానీ నీవు నీ బిడ్డల కోసం నువ్వు విచారించవద్దాయా? నా కొరకు జీవించు, నా పనిలో బతుకు ముందుకు రా, నా పని చేయి, నా కాడి మై. నీ పిల్లల కోసం నువ్వు జీవించవద్దు, అవసరం లేదు. ఎందుకో తెలుసునా? నిన్ను పోషించేవాడు నేను, నీ బిడ్డలు పోషించలేనా? నా దేవుడు జీవము కలిగిన వాడు, నా తండ్రి సర్వాధికారి. నా దేవుడు జీవము గలవాడు. నా దేవుని దగ్గర కూర్చుని నేను ప్రార్థన చేస్తే నా బిడ్డలు ఎక్కడ విడిచిపెట్టడు. విడిచిపెడతాడా ప్రియ సోదరుడా? ఎక్కడ విడిచిపెట్టడు. ఎందుకు విడిచిపెడతాడు? ఆయన ఆశలు ఒకటే, నీవు నా కాడిమై, నీ బిడ్డలు నా కాడిమయ్యాలి. అది ఆయన ఆశలు. లేదా వాక్యం ఉందా లేదా మీకు తెలియదు అది. అందుకని మా బిడ్డలు ఏం కావాలండి? సాఫ్ట్వేర్లు కావాలండి, అమెరికా వెళ్ళాలండి. వెళ్ళాక నేను కూడా వెళ్తానండి అమెరికా, విమానంలో వెళ్తా. హెలికాప్టర్ కావాలండి. ఏం కావాలంటే హెలికాప్టర్లు కావాలంట. నీ ఆశలు బట్టి నువ్వు సస్తావు, ఎక్కడ సస్తావు నాకే.